Hello guys, welcome to our channel. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. దోశ టేస్టీగా, క్రంచీగా, సాఫ్ట్గా రావాలంటే దానికన్నా ముందు రోజు ఒక కప్పు బియ్యము, అదే కప్పు సగము మినప్పప్పు, కొంచెము మెంతులు వేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అవి మిక్సీలోకి తీసుకొని అందులో రెండు గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండి సాఫ్ట్గా అయిందా లేదా అని చెక్ చేసుకొని, సాఫ్ట్గా అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలా బౌల్లోకి తీసుకున్న పిండిని మరి ఒకసారి అందులో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని దోశ వేసేసుకోవడమే. చూడండి ఎంత సాఫ్ట్గా, మీకు ఎంతలా కావాలంటే అంతలా స్ప్రెడ్ చేసుకోవచ్చు, స్మూత్గా వస్తుంది. ఇలా మీకు బయట ఫుడ్ను అవాయిడ్ చేస్తూ ఇంట్లోనే బయట బయట దొరికే విధంగా ఇంట్లోనే టేస్టీగా, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా ఎంతమంది తయారు చేస్తారో లేదో తెలియదు కానీ నేనైతే ట్రై చేస్తూ ఉంటా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ దోశ మీకే. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో నాకు తెలీదు, కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.